అన్నలు అందరు నమస్తే, welcome to my channel. ఇక ఈరోజు అయితే కట్ట కింద తుకం పోస్తున్నాము. ఇగో ఇక్కడ ఈ మడిలా పైపు తీసుకొని ట్రాక్టర్ తీసుకొని వచ్చిన, నీళ్ళు కడదామని వచ్చిన, వచ్చేసరికి పైపు కట్టినా మోటార్ వేస్తే కరెంట్ లేదు. ఇక కరెంట్ వచ్చిన దాకా ఆగి నీళ్ళు మారబెట్టేసి ఇక ట్రాక్టర్తో తొక్కిచ్చేసి తుకం పోదాం అనుకుంటున్నాం ఈరోజు. 4 రోజులు అవుతుంది మొలకకి వడ్లు పోసి, అది ఈరోజు వచ్చింది. ఇక అలికేస్తే తుకం అయిపోతుంది. ఇక అమ్మ, అన్న, బాపుకిన ఇంటి దగ్గర ఉన్నారు. ఈయన వచ్చి నీళ్ళు కట్టినాక తొక్కిచ్చినాక వస్తామన్నారు వాళ్ళు. ఇక చాయ్ తాగేసి వస్తారు, మేము చాయ్ తాగేసి వచ్చినుంటి. ఈరోజు అయితే తుకం పోసేస్తాం మేము మళ్ళీ. అంటే మేము ఏ విధంగా తుకం పోస్తామో మీరు చూడండి వీడియో ఇంటి వరకు. నేను మొత్తం చూపిస్తా ఎలా పోస్తాము. ఇంకోటి ఏంటంటే వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు అన్న. చాలామంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. నాకు కూడా వీడియో చేయాలనిపిస్తుంది మీరు సపోర్ట్ చేస్తుంటే. ఇంకా సీజన్ స్టార్ట్ కాలేదు, ఇంకా మంచి మంచి వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తుంటాను. కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి వీడియోస్ షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? మరి తుకం ఏ విధంగా పోస్తామో నేను వీడియో ద్వారా చూపిస్తాను. వీడియో మాత్రం చివరి వరకు చూడండి అన్న. నిన్న మొన్న 2 రోజులు మా బావ వాళ్ళ దగ్గర దున్నిన, అంటే 2 రోజులు నడిచింది బండి ఎక్కడిని. ఇక నిన్న సాయంత్రం వరకు దున్నేసి ట్రాక్టర్ తీసుకుని వచ్చిన. అక్కడ దగ్గర దగ్గర 12 గంటల వరకు నడిచింది. అంటే ఇంకా ఉన్నది పొలం దున్నేది, కానీ అక్కడ నీళ్ళు వార పెడదామన్నారు, సాలు వస్తలేదు కాబట్టి నీళ్ళు వారినాక మళ్ళీ ఫోన్ చేస్తామన్నారు. మళ్ళీ ఒక రోజు అవుతుండొచ్చు, పోయి దున్నేసి రావాలి. ఇక బండి అయితే మొత్తం బురద బురద అయింది. ఇక అంత వర్క్ అయిపోయినాక మంచిగా నీట్గా కడిగేసి పెట్టాలి. కల్టివేటర్ గిన నీట్గా కడిగేసి పెట్టుకోవాలి. నిన్న అక్కడ దున్నేసి వచ్చినా కదా, కలర్ అరిగిపోయినాయి మొత్తము. మళ్ళీ నైట్ వచ్చేసి రివర్స్ ఉండే, ఇది ఇక్కడ పైనకు ఉండే, ఇక్కడ బందుకు స్టార్టింగ్ ఉండే కదా మొన్న, ఇక్కడ అక్కడ వేసేసి మళ్ళీ ఇక్కడ సెట్ చేసి ఉంటే నైట్ మా తమ్ముడిని ఇద్దరం కలిసి సెట్ చేసినాము. మళ్ళీ అట్లనే ఉంచుకుంటే దుంపలు ఖరాబ్ అయిపోతాయి కాబట్టి దుంపలు అరిగిపోతాయి. ఇట్లా అరిగిపోతే మళ్ళీ నెక్స్ట్ ఖర్చు ఎక్కువైతే తర్వాత మళ్ళీ దుంపలు కోపించుకోవాలంటే, అందుకోసం నేను సెట్టింగ్ చేసుకుని సాయంత్రము చూద్దాం మరి. కరెంట్ ఎప్పుడు వస్తుందో, రాగానే వేసేసి దున్నేసి తుకం పోయాలి మరి. అన్నలు అయ్యో కరెంట్ అయితే ఇంత ముందు వచ్చింది. అయ్యో కొంచెం మారిపోయింది. ఇక నాలుగు మూలలు నీళ్ళు వారంగానే బండి స్టార్ట్ చేసి ట్రాక్టర్ తొక్కియాలి. ఒకటి రెండు సార్లు తొక్కిస్తే మంచిగా జిగొచ్చినట్టు అవుతుంది. ఇక నీళ్ళు వారంగానే స్టార్ట్ చేయాలి దున్నడం. ఇక ఇంకా అమ్మ, అన్న, నాన్న, బాపు గిన రాలేరు, అన్న గిన వస్తారేమో వాళ్ళు. ఇక కొట్టేసి రెడీ చేసి పెడితే వాళ్ళు వచ్చి అలికేసుడే ఉంటుంది ఇక తుకం. రైట్ అన్న, ఇక మడైతే నిండిపోయింది, మొత్తం నిండింది. ఇప్పుడే ఇప్పటి వరకు నిండిపోయింది, ఒక అర్ధ గంట నిండిపోయింది మడి మొత్తము. ఇక బండి స్టార్ట్ చేద్దాము, స్టార్ట్ చేసి మొత్తం తొక్కేద్దాము. ఇక అన్న గిన అక్కడ నుంచి వస్తుండు, అది మొలక తీసుకొని వస్తుండు. బాపు కొంచెం పని ఉండే, ఇక ఇక్కడ పోయినుండు, పని పైన వెళ్ళిండు. ఈ బండి స్టార్ట్ చేద్దాము, స్టార్ట్ చేసి మొత్తం దున్నిద్దాం ఇక.
అన్న అయితే వచ్చిండు, మొలక తీసుకొని వచ్చిండు. ఇక మడైతే దున్నుడు అయిపోయింది. ఇక మడైతే మంచిగా మదనం మదనం అయిపోయింది. మూడు నాలుగు జాలు దింపిన. ఇక ఇందులో ఇప్పుడు ఇట్లా కాలువల లెక్క బెడ్ల లెక్క కట్టేసి ఇందులో అలకాలి. ఇక అన్నలో ఇట్లా ఉరం చుట్టూ మొత్తం కాళ్ళు పెట్టుకోవాలి, ఎందుకంటే నీళ్ళు వేసినా కానీ తొందరగా పెట్టేట్టు. ఇక అందుకే ఇక చుట్టూ అక్కడ సైడ్ పెట్టినా, ఇక ఇక్కడ సైడ్ పెడుతున్నా. ఉరం చుట్టూ పెట్టుకోవాలి ఇక మనం. నీళ్ళు ఉన్నా కానీ ఎక్కువ నీళ్ళు ఆగద్దు. నీళ్ళు ఆగితే మళ్ళీ నీళ్ళు పట్టి మొత్తం తుకం ఖరాబ్ అయిపోతుంది. అందుకే ఇక చుట్టుముట్టు కాలువ పెడుతున్నాము. ఇగో మా బ్రో ఇటు మా తమ్ముడు, మా అమ్మ వచ్చింది. ఇక మా అన్న గట్ల కట్టెలు కొట్టుకొస్తుంది చుట్టుముట్టు బెదిరి కట్టడానికి. ఈ విధంగా అంటే నాకు తెలిసిన పద్ధతిలో చెప్తున్నాను, మీరు ఎట్లా పెట్టుకుంటే తెలియదు కానీ చూడండి ఎట్లా చేస్తాము. అడు కాలువలు తీస్తున్నా ఇట్లా రెండు మడిలో రెండు కాలువలు తీసుకుంటే బెటరు, మరి నీళ్ళు ఆగకుండా. ఇక నీకు నాకు అనుగుణంగా స్ట్రీట్ నిలబడ్డా వాడు తీసుకొస్తాడు మావాడు. నాకు చక్కగా రా. ఇట్లా తీసుకుంటే మనకు నీళ్ళు ఆగకుండా ఉంటాయి జర, అందుకోసం ఇట్లా వస్తాం. ఎదురుగా పార పెట్టుకున్నా మళ్ళీ అంకర పోగాలని దానికి స్ట్రైట్గా పెట్టుకొని మ్యాజిన్ పెట్టుకొని తీస్తున్నా. ఇక ఇంకొక పట్టె ఇక్కడ వస్తుంది, అక్కడ ఒకటి టైర్ అయింది, ఇక్కడ ఒకటి, ఇది ఒకటి, మూడు పట్టెలు. చూడండి ఎట్లా తీస్తాం మార్జిన్ పెట్టుకొని. మీరు కూడా ఈ విధంగా తీసుకోండి, ఎందుకంటే నీళ్ళు ఆగకుండా చేయడం, నీళ్ళు ఆగితే ఖరాబ్ అయిపోతుంది.
పెద్ద మేస్త్రి అయినట్టు.
చూడండి ఎంత మంచిగా వచ్చింది కాలువ. నేను ఇలాగ అయింది లోయ. మంచిగా అక్కడ నుంచి చుట్టుముట్టు పెట్టిన మడి చుట్టూ మొత్తము నీళ్ళు ఆకుండా చేసినాం. ఏమైనా గడ్డి ఉంటే లోపల కనుక పట్టేసి కొంచెం అడుగు మందు అల్లేసి తుకమలితే అయిపోతుంది. ఓకే మరి, సో మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. మరి మీ సైడ్ ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి. మా తాత వచ్చిండు, ఇట్లా అట్లా అంటుండు. మంచిగా చేసినా కానీ మళ్ళీ తిట్ట మళ్ళీ పని చేస్తుండు. ఇట్లా పూజ చేస్తున్నాము తుకంకి. ఇది సాంప్రదాయం ఇక. యాసంగిలో మాత్రం ఖచ్చితంగా పూజ చేస్తాం ఇట్లనే. అమ్మ అయితే పూజ చేస్తుంది. ఇక్కడ పట్టెలు అయితే రెడీ అయిపోయినాయి రెండు. ఇక అక్కడ అన్న, తాత, ఇక మా తమ్ముడిగిన మొలక విడదీస్తారు. ట్రాక్టర్ పక్కన పెట్టేసిన. ఇట్లా పూజ చేసి వస్తే మంచిగా అయితే అని నమ్మకం, అంతే. రైట్, పూజ అయితే అయిపోయింది అన్నారు. మొలక దగ్గరికి పోదాం. ఇక అన్న తాత అయినా మొలక చేస్తారు ఇద్దరు ముగ్గురు. మొలక అయితే మంచిగా వచ్చింది. ఇంకా రేపటి వరకు అయితే ఇంకా కాల మొలక వస్తుండే. చూడండి బ్రో. తాత, ఇటు నమస్తే అన్.
నమస్తే.
గట్టిగా.
నమస్తే.
అట్లా అయితే మంచిగా వచ్చింది అన్నట్లు.
బీరన్న మళ్ళీ పోతాం అనుకుంటున్నాం బేటా.
అన్నగిన మంచి
దగ్గర అంటే ఇక్కడ దగ్గర కాదు కదా, దొయ్యలకు మళ్ళీ వస్తాం.
గంపలు వేస్తున్నారు.
ఇక్కడ సైడ్కేమో ఈడ పోస్తాం.
అన్న ఇలా పడ్డాడు. ఈ అన్న అయితే తూకం వేస్తుండు. ఐదు కుప్పలు పోయి. అన్నలో ఇగో అన్న అయితే అలుకుతున్నాడు తుకము. మంచిగా పద్ధతిగా నీట్గా వస్తుంది. అన్న అలుకుతున్న మొలక ఒక పట్టె అయిపోయింది. ఇక ఇంకో పట్టె స్టార్ట్ చేసిండు. మంచిగా అలుకుతుండు. ఏమో బాపులాగానే అలుకుతుండు. మా బాపు అలుకుతాడేమంటే మా బాపు పని మీద వెళ్ళిండు. ఇక అన్న అలుకుతుండు ఇక.
అలా అందిన దగ్గర.
నేను కూడా కొంచెం తీసుకొని చల్లుతా అక్కడ సైడ్లో.
నడిపి సగం సగం అందాలి, అక్కడికి వెళ్ళి సగం.
ఇక మా తాతకైతే మస్తు ఆత్రం ఉంటుంది మొత్తము, తొందర తొందరగా అయిపోలే పని అని. మొత్తం చాలా అంటే చాలా ఆత్రం. కానీ వ్యవసాయంలో మాత్రం నెంబర్ 1. నమస్తే అను, నమస్తే అను.
నమస్తే.
ఇప్పుడు మా తాతకి శాతం అయితే లేదు కానీ అప్పట్లో అయితే చాలా చేసిండు వ్యవసాయము. ఎట్లా వ్యవసాయం చేసిండు, ఇంకా మేమైనా ట్రాక్టర్ తోటి చేస్తున్నాం కానీ ఎడ్లతోటి చేసిండు.
ఇక ఇది ఒక పట్టె పోస్తాము. అక్కడ తుకము మిలిగితే అక్కడ ఆ పట్టె పోస్తాము, లేదంటే ఇంకో బస్తా ఉంది, ఆ బస్తా తీసుకొచ్చి పోస్తాము. ఇక ప్రజెంట్ అయితే ఇది పోస్తామని చూస్తున్నాము. ఇక ఎంతవరకు వస్తే అంతవరకు పోస్తాము. రెండో పట్టెకి నా దగ్గరకు వచ్చేసింది, కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంకో కొంచెం మిగిలింది, అది ఎక్కడైనా పడని జార వేసేస్తే అయిపోతుంది. ఇక ఈ పట్టెకు ఇంకో బస్తా తెచ్చినాము, ఆ బస్తా తెచ్చి పోస్తాం.
ఈడ వల్లేదు ఇక దుంకనే.
ఇక ఇక్కడ అయిపోతుంది, మంచిగా దగ్గర దగ్గర వస్తున్నాము. ఇక ఈ విధంగా నేను పోసే చూడండి ఒకసారి, మొలకైతే మంచిగా వచ్చింది, మంచిగానే వస్తుంది,
వస్తూనే ఉండాలి. వెనకకు పడతా
వెనకకు వస్తుంది.
వెనకకు వస్తుందా ముందు వీడ వల్లేసి.
ఇక మా అన్న దగ్గరికి నేను తీసుకున్న అన్నలు తీసుకొని చల్లుతున్నా. ఇక ఈ పట్టు అయిపోయింది, జరంతుంది. పడంజాల పడంజాల చేస్తున్నా. మొలకైతే మంచిగా వచ్చింది. ఇక ఆల్మోస్ట్ అయిపోయింది తుకం పోసుడు. ఈ విధంగా చేసుకోవాలి. మా గైడ్లైన్స్ అమ్మిస్తుంది, ఇట్లా అట్లా అని కూడా చెప్తుంది. ఇక అదే విధంగా ఫాలో అవుతుంది. ఇంకిన
అంత మంచిగానే చేసినా కానీ ఆయన సోకు అదంతా వీడియో కోసం అని సోకులు పడుతుండు, ఏదో వీడియో కోసం.
అదేం లేదన్నలు అన్నట్లు చెప్తాడు. కానీ ఇంకో కొంచెం ముందు అందులో అది ఆయన వేసేస్తే ఇక అక్కడ ఆ పట్టికి సరిపోలేదు. రైట్ అన్నలు, ఇక తుకం అయితే పోసుడు అయిపోయింది. అలికేసినాము రెండు పట్టెలు, ఇదొక పట్టె ఇదొక పట్టె, రెండు పట్టెలు అలికినాము. అక్కడిది ఖాళీగా ఉంది, దానికి ఇంకో బస్తా పోస్తాం. ఇక ఇంతకు తక్కువ పడదని నేను మంచిగా ఒత్తు కలికి ఉంటుంది. ఇక బెదులు కట్టేయాలి. బెదులు అంటే ఇట్లా ఏమైనా రాకుండా పందులు బిందులు రాకుండా చుట్టుముట్టు కట్టెలు వాదేసి ఇట్లా చీర పిలకలు పాతే ఉంటాయి కదా, అది కట్టేసి జర ఏం రాకుండా. ఇక my bro ఏమో ఈడు పని అయితే చేస్తాడు నెంబర్ వన్ పరుకులా. హాయ్ చెప్పురా.
హాయ్ హాయ్.
ఇక బెదులు కట్టేసి వెళ్దాము. ఇక కట్టెలు అయితే వాస్తున్నాము, అక్కడ అన్న వాస్తుంది కట్టెలు. ఇక అమ్మ అవి బంతిపూలు పెట్టింది, మా నరుకుతుంది, నేనైతే బెదులు కడుతున్నా. ఈ విధంగా కట్టుకుంటే బెదులకు పందులు బిందులు రాకుండా ఉంటాయని అంతే. ఇక సేఫ్ జర పందులు రాకుండా ఈ విధంగా ఇట్లా కట్టుకోవాలి. రైట్ అన్న, ఇక చుట్టుముట్టు అయితే ఇట్లా బెదురు కట్టేసి ఉంటుంది కట్టెలు వాతేసి. ఇట్లా వేస్తే కొంచెం పందులకి రాకుండా బెదురు భయం ఉంటుందని పెట్టినట్టు. ఇంకా వేరే తీసుకొచ్చి అక్కడక్కడ పెట్టేస్తాము. ఇప్పుడైతే ఇట్లా పెట్టాం ప్రజెంట్ అయితే. ఓకే అన్న, ఇక తుకం పోసుడు అయితే అయిపోయింది. తుకం పోసేసినాం, బెదులు కట్టేసినాం. ఇక వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఇంటికి వెళ్తున్నాం. ఇక పోయేసి తినేసి కొంచెం దున్నుకాలని బోర్ దగ్గర దున్నాలి, మాది వేరే వాళ్ళది ఉన్నది. ఈ వీడియో ఇంతటితోటి ఎండ్ చేస్తున్నా.
మీరు నా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అదేవిధంగా వీడియో చివరి వరకు చూడండి అన్న. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోర్రి. నాకు కొంచెం సపోర్ట్ ఇస్తారని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. నాకు మీరు ఎంత సపోర్ట్ చేస్తే నాకు అంత నాకు కూడా వీడియోలు చేయాలనిపిస్తుంది కాబట్టి నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే అన్న, మరి వీడియో చూసినందుకు thank you, thank you for all. Right, మరి ఉంటా, మళ్ళీ వీడియోలో కలుద్దాం. ఓకే మరి, బాయ్.